మిత్రులారా, తిరుపతి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెంగయ్య అన్యమత ప్రచారం చేస్తున్నారనే నెపంతో ఆర్ఎస్ఎస్ మతోన్మాద మూకలు ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేయడానికి నిరసిస్తూ ఈరోజు నెల్లూరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ నందు నిరసన కార్యక్రమాన్ని మరియు ధర్నా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో S D P I welfare party of India పాల్గొన్న ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జానకి ప్రసాద్, జిల్లా అధ్యక్షురాలు శ్రీ కాకటూరు పుష్పాంజలి, జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ బి శ్రీరామ్, కార్యదర్శి కడింపాటి అశోక్, ఎస్డిపిఐ వెల్ఫేర్ పార్టీ నాయకులు, బహుజన్ సమాజ్ పార్టీ శ్రేయోభిలాషులు, సీనియర్ న్యాయవాది జిఆర్ అంబేద్కర్ తదితరులు పాల్గొని ప్రొఫెసర్ చెంగయ్యపై జరిగిన దాడిని ఖండిస్తూ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి ఎంబేటి నారాయణస్వామి, ఎంబేటి వినయ్, ఎంబేటి సురేంద్ర పుట్ట, నవీన్, సిటీ నియోజకవర్గం నుండి అరుణ కట్టమంచి, అర్జున్ బాలకృష్ణ, మూలాపేట విజయ్ కుమార్, ఆత్మకూరు నియోజకవర్గం నుండి టి కృష్ణ, దీనాపు వెంకటేశ్వర్లు, ఉదయగిరి, కొవ్వూరు మరియు సర్వేపల్లి నియోజకవర్గాల నుండి కూడా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముస్లిం పార్టీలు అట్లాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పార్టీలన్నీ కలిసినాయి. S D P I, Welfare Party of India, B C సంఘాలు కలిసి ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ధర్నా కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, రెండు రోజుల క్రితం ఎస్పీ యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెంగయ్య గారి మీద బీజేపీ మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్ గూండాలు, బజరంగ్ దళ గూండాలు, ఏబీవీపీ గూండాలు వీళ్ళందరూ కలిసి ఆ నిర్దాక్షిణ్యంగా ఆయన బయటికి తీసుకొచ్చి, కాలర్ తీసుకొని కాలర్ పట్టుకొని బయటికి తీసుకొచ్చి నిర్దాక్షిణ్యంగా దాడి చేసి, అదేవిధంగా ఆయన కారును కూడా ధ్వంసం చేయడం జరిగింది. మిత్రులారా, ఎందుకు చేశారు ఈ పని అంతా? ఆయన ఏదో చిన్న ఒక పుస్తకము టేబుల్ మీద పెట్టుకున్నాడంట, క్రైస్తవ మతానికి సంబంధించిన పుస్తకం ఆడ పెట్టుకుంటే ఆ పెట్టు పెట్టుకుంటే దానికి వ్యతిరేకంగా వీళ్ళంతా వచ్చి నిర్దాక్షిణ్యంగా ఆయన బయటికి తీసుకోకూడదు.
వాళ్ళకి స్వేచ్ఛ ఉంది కదా, అది కూడా చెప్పండి మీరు.
నిజంగా ఆయన చంద్రయ్య గారు తప్పు చేస్తుంటే, నిజంగా గారు తప్పు చేస్తుంటే నువ్వు రక్షణ పోలీసులు ఎందుకున్నాయి? ఆయన వీసీ ఉన్నాడు, వీసీ గారికి రిపోర్ట్ చేయొచ్చు, పోలీసు రిపోర్ట్ చేయొచ్చు. ఏమీ చేయకుండా ఈరోజు అతని మీద దాడి నిర్దాక్షిణ్యంగా దాడి చేశారు మిత్రులారా. దీన్ని ఖండిస్తా ఉంది Bahujan Samaj Party, S D P I, Welfare Party of India దీన్ని నిర్ద్వందంగా ఖండిస్తున్నాం మిత్రులారా. ఇటువంటి దాడులు పునరావృతం కాకూడదు. ఇటువంటి దాడులు భారతదేశంలో పునరావృతం కాకూడదు. ఎప్పుడైతే నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో భారతదేశంలోకి అధికారంలోకి వచ్చినాడో అప్పటి నుంచే మైనార్టీల మీద దాడులు పెరిగిపోయినాయి. మసు ఈ ముస్లింల మసీదులు స్వాధీనం చేసుకుంటున్నారు, క్రైస్తవుల క్రైస్తవులు చర్చిల మీద దాడులు చేస్తున్నారు. ఈ విధంగా నిరంకుశంగా చేస్తారు మిత్రులారా. ఇప్పుడు చూసారు మణిపూర్, మణిపూర్లో ఎప్పటి నుంచి రగులుతా ఉంది కాష్టం. అక్కడ క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, బీజేపీ పరిపాలన చేస్తా ఉంది. కానీ మిత్రులారా, ఎటువంటి చలనం లేదు మిత్రులారా. ఈరోజు దోపిడీ జరుగుతూ ఉంది భారతదేశంలో, దోపిడీ చేస్తూ ఉన్నారు, అదాని కట్టబెడతా ఉన్నారు. ఈ భారతదేశంలో ఉన్న సమస్యలన్నీ కూడా అదాని కట్ట అదాని కట్టబెడతా ఉన్నారు. పెద్ద పెద్ద సమస్యలన్నీ వాడికి కట్టబెడతా ఉన్నారు మిత్రులారా. ఆలోచన చేయాలా ఇప్పుడైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఆలోచన చేసి ఈ బీజేపీ మతోన్మాద మతోన్మాద బీజేపీని గద్దె దించే వరకు అందరూ ఐక్యంగా పోరాడవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా.
సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ నాలుగు నెలల్లో ఈ రాష్ట్రంలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద దాడులు ఎక్కువయ్యడంలో ఎటువంటి సందేహం లేదు. నిన్న దాకా ఈ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బలు బలహీన వర్గాల మీద దాడులు ఎక్కువైపోయాయని గగ్గోలు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని మేము బహుజన సమాజ్ పార్టీ నుంచి చాలా స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు అధికారానికి వచ్చినటువంటి ఈ నాలుగు నెలల్లో ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మీద ఎన్ని దాడులు జరిగాయో ఒక్కసారి మీరు అందరూ కూడా మనసాక్షిని పరిశీలించుకోమని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా తిరుపతిలోనే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ హెడ్ ఎవరైతే ఉన్నారో ప్రొఫెసర్ చెంగా మీద అతని క్లాసులో క్రిస్టియానిటీని బోధించాడు అని చెప్పేసి ఒక నెపంతో ఆయన ఛాంబర్లోకి వెళ్ళేసి కొంతమంది మతోన్మాదులు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పి అని చెప్పినటువంటి ఎవరైతే కొంతమంది మతోన్మాదులు ఆ క్యాంపస్లోకి వెళ్ళేసి ఒక అధ్యాపకుడిని షర్ట్ పట్టుకొని బయటికి పుట్టుకుంటూ లాక్కరావటము, అతని కారు మీద దాడి చేయటము క్షమించాలని నేరంగా బహుజన సమాజ్ పార్టీ నుంచి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఒకవేళ చెంగయ్య గారు తప్పు చేసినట్లయితే ఆ యూనివర్సిటీ వీసీ అప్పారావుకి కంప్లైంట్ చేయాలి, లేదా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకుని చట్టపరమైన చర్యల కోసం డిమాండ్ చేయాలి తప్ప అధికారాన్ని వీళ్ళ చేతులు తీసుకొని, చట్టాన్ని వీళ్ళ చేతులు తీసుకొని ఎవరి మీద దాడులు చేస్తాము, భౌతిక దాడులు చేస్తామంటే ఇక్కడ నుంచి బహుజన సమాజ్ పార్టీ చూస్తూ ఊరుకోదు. మీరు దాడులు చేస్తే ఆ దాడులు ప్రతీకార దాడులుగా బహుజన సమాజ్ పార్టీ కూడా సిద్ధపడతారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికైనా చెంగయ్య మీద దాడి చేసినటువంటి ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎస్ ఎస్సీ అట్రాసిటీ కేసు కింద మరియు హత్యానేరం కేసు కింద అరెస్ట్ చేసి వాళ్ళ జైల్లో పెట్టాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ మరియు ఎస్డీపై కలిసి డిమాండ్ చేస్తా ఉన్నాయి. కాబట్టి
అసలు వాళ్ళు ఎవరండి? వాళ్ళు ఎవరు? వాళ్ళకి ఏమైనా కంప్లైంట్ వచ్చిందా?
మా ఇక్కడ కాలేజీలో మా మతాన్ని ప్రచారం చేస్తున్నారు, క్రిస్టియన్ మతాన్ని పరిచయం చేస్తున్నారు అని చెప్పి ఎవరైనా కంప్లైంట్ చేశారా? కంప్లైంట్ చేయనప్పుడు అసలు వాళ్ళకేం అధికారం ఉంది? అక్కడికి వెళ్ళి చాంబర్లోకి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి ఆయన్ని కొట్టుకుంటూ తీసుకొచ్చి కారు పగలగొట్టి చేయడం అనేది చాలా దుర్మార్గం. వీళ్ళు ఎవరైతే అక్కడ దాడి చేశారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. గూండాల రాజ్యం అయిపోయింది. ప్రజల్ని ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకే తెలియడం లేదు. ఈరోజు బీజేపీ కానీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మతాన్ని ప్రచారం చేసి అందరినీ కూడా అణగదొక్కే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. జనాలను కూడా ప్రజలు బ్రతికే పరిస్థితి లేదు, భయ భయభ్రాంతులు చేస్తున్నారు. మరి ఇలాంటి చేసే వాళ్ళ గూండాల్ని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పి మేము ఈ నిరసన ద్వారా తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముస్లిం పార్టీలు అట్లాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పార్టీలన్నీ కలిసినాయి. S D P I, Welfare Party of India, B C సంఘాలు కలిసి ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ధర్నా కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, రెండు రోజుల క్రితం ఎస్పీ యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెంగయ్య గారి మీద బీజేపీ మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్ గూండాలు, బజరంగ్ దళ గూండాలు, ఏబీవీపీ గూండాలు వీళ్ళందరూ కలిసి ఆ నిర్దాక్షిణ్యంగా ఆయన బయటికి తీసుకొచ్చి కాలర్ తీసుకొని కాలర్ పట్టుకొని బయటికి తీసుకొచ్చి నిర్దాక్షిణ్యంగా దాడి చేసి అదేవిధంగా ఆయన కారును కూడా ధ్వంసం చేయడం జరిగింది. మిత్రులారా, ఎందుకు చేశారు ఈ పని అంతా? ఆయన ఏదో చిన్న పక్క పుస్తకము టేబుల్ మీద పెట్టుకున్నాడంట, క్రైస్తవ మతానికి సంబంధించిన పుస్తకం ఆడ పెట్టుకుంటే ఆ పెట్టు పెట్టుకుంటే దానికి వ్యతిరేకంగా వీళ్ళంతా వచ్చి నిర్దాక్షిణ్యంగా ఆయన బయటికి తీసుకోకూడదు.
వాళ్ళకి స్వేచ్ఛ ఉంది కదా, అది కూడా చెప్పండి మీరు. స్వేచ్ఛ ఉంది కదా దేశంలో, స్వేచ్ఛ ఉంది కదా
నిజంగా ఆయన చంద్రయ్య గారు తప్పు చేసి ఉంటే, నిజంగా గారు తప్పు చేసి ఉంటే నువ్వు రక్షణ పోలీసులు ఎందుకున్నాయి? ఆయన వీసీ ఉన్నాడు, వీసీ గారికి రిపోర్ట్ చేయొచ్చు, పోలీసు రిపోర్ట్ చేయొచ్చు.
పోలీసులు మన పక్క లేరు కాబట్టి
ఏమీ చేయకుండా ఈరోజు అతని మీద దాడి నిర్దాక్షిణ్యంగా దాడి చేశారు మిత్రులారా.
పోలీసులు మన పక్క ఉంటే మనకి ఇబ్బందులు ఎందుకు జరుగుతాయి?
దీన్ని ఖండిస్తా ఉంది Bahujan Samaj Party, S D P I, Welfare Party of India దీన్ని నిర్ద్వందంగా ఖండిస్తున్నాం మిత్రులారా.
అయ్యోళ్ళు పక్క ఉండాలి వాళ్ళు, అది కూడా చెప్పండి. భయం లేదు. వాళ్ళు ఎంతమందిని ఏం చేస్తారో అది కూడా చెప్పండి.
ఇటువంటి దాడులు పునరావృతం కాకూడదు, ఇటువంటి దాడులు భారతదేశంలో పునరావృతం కాకూడదు. ఎప్పుడైతే నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో భారతదేశంలోకి అధికారంలోకి వచ్చినాడో అప్పటి నుంచే మైనార్టీల మీద దాడులు పెరిగిపోయినాయి. మసు ముస్లింల మసీదులు స్వాధీనం చేసుకుంటున్నారు, క్రైస్తవుల క్రైస్తవుల చర్చిల మీద దాడులు చేస్తున్నారు, ఈ విధంగా నిరంకుశంగా చేస్తారు మిత్రులారా. ఇప్పుడు చూసారు మణిపూర్, మణిపూర్లో ఎప్పటి నుంచి రగులుతా ఉంది కాష్టం, అక్కడ క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, బీజేపీ పరిపాలన చేస్తా ఉంది. కానీ మిత్రులారా, ఎటువంటి చలనం లేదు మిత్రులారా. ఈరోజు దోపిడీ జరుగుతూ ఉంది భారతదేశంలో, దోపిడీ చేస్తా ఉన్నారు, అదానికి కట్టుబెడతా ఉన్నారు. ఈ భారతదేశంలో ఉన్న సమస్యలన్నీ కూడా అదానికి కట్టు అదానికి కట్టుబెడతా ఉన్నారు. పెద్ద పెద్ద సమస్యలన్నీ వాడికి కట్టుబెడతా ఉన్నారు మిత్రులారా. ఆలోచన చేయాలా ఇప్పుడైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఆలోచన చేసి ఈ బీజేపీ మతోన్మాద మతోన్మాద బీజేపీని గద్దె దించే వరకు అందరూ ఐక్యంగా పోరాడవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా.
సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ నాలుగు నెలల్లో ఈ రాష్ట్రంలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద దాడులు ఎక్కువైనడంలో ఎటువంటి సందేహం లేదు. నిన్న దాకా ఈ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బలు బలహీన వర్గాల మీద దాడులు ఎక్కువైపోయాయని గగ్గోలు పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని మేము బహుజన సమాజ్ పార్టీ నుంచి చాలా స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు అధికారానికి వచ్చినటువంటి ఈ నాలుగు నెలల్లో ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మీద ఎన్ని దాడులు జరిగాయో ఒక్కసారి మీరు అందరూ కూడా మనసాక్షిని పరిశీలించుకోమని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా తిరుపతిలోనే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ హెడ్ ఎవరైతే ఉన్నారో ప్రొఫెసర్ చెంగా మీద అతని క్లాసులో క్రిస్టియానిటీని బోధించాడు అని చెప్పేసి ఒక నెపంతో ఆయన ఛాంబర్లోకి వెళ్ళేసి కొంతమంది మతోన్మాదులు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పి అని చెప్పినటువంటి ఎవరైతే కొంతమంది మతోన్మాదులు ఆ క్యాంపస్లోకి వెళ్ళేసి ఒక అధ్యాపకుడిని షర్ట్ పట్టుకొని బయటికి పుట్టుకుంటూ లాగరావటము, అతని కారు మీద దాడి చేయటము క్షమించాలని నేరంగా బహుజన సమాజ్ పార్టీ నుంచి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఒకవేళ చెంగయ్య గారు తప్పు చేసినట్లయితే ఆ యూనివర్సిటీ వీసీ అప్పారావుకి కంప్లైంట్ చేయాలి, లేదా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకుని చట్టపరమైన చర్యల కోసం డిమాండ్ చేయాలి తప్ప కేసు కింద మరియు హత్య.
అసలు వాళ్ళు ఎవరండి? వాళ్ళు ఎవరు? వాళ్ళకేమైనా కంప్లైంట్ వచ్చిందా? మా ఇక్కడ కాలేజీలో మా మతాన్ని ప్రచారం చేస్తున్నారు, క్రిస్టియన్ మతాన్ని పరిచయం చేస్తున్నారు అని చెప్పి ఎవరైనా కంప్లైంట్ చేశారా? కంప్లైంట్ చేయనప్పుడు అసలు వాళ్ళకేం అధికారం ఉంది? అక్కడికి వెళ్ళి చాంబర్లోకి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి ఆయన్ని కొట్టుకుంటూ తీసుకొచ్చి కారు పగలగొట్టి చేయడం అనేది చాలా దుర్మార్గం. వీళ్ళు ఎవరైతే అక్కడ దాడి చేశారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. గూండాల రాజ్యం అయిపోయింది. ప్రజల్ని ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకే తెలియడం లేదు. ఈరోజు బీజేపీ కానీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మతాన్ని ప్రచారం చేసి అందరినీ కూడా అణగదొక్కే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. జనాలను కూడా ప్రజలు బ్రతికే పరిస్థితి లేదు, భయ భయభ్రాంతులు చేస్తున్నారు. మరి ఇలాంటి చేసే వాళ్ళ గూండాల్ని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పి మేము ఈ నిరసన ద్వారా తెలియజేస్తున్నాం.